నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం పున్నూరు గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం సంక్షోభంలో ఉన్న ముందుగానే పెన్షన్ పంపిణీ చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే దక్కిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను త్వరలోనే అమలు చేయనుందని, సూపర్ సిక్స్ పథకాలపై కొందరు చేస్తున్న దుష్ప్రచారాలను నమ్మవద్దని అన్నారు. తనని అత్యధిక మెజారిటీతో గెలిపించిన పున్నూరు గ్రామ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటానని, గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. త్వరలోనే పక్కా ఇల్లు లేని చల్లా యానాదులను గుర్తించి ఇంటి పట్టాలతో పాటు ఇల్లు నిర్మిస్తామన్నారు. గ్రామం నుండి శ్మశాన వాటికకు వెళ్లే మార్గంలో బ్రిడ్జ్ నిర్మిస్తామని, పున్నూరు గ్రామం నుండి ముదివర్తికి రోడ్డు వేయనున్నామన్నారు. నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారానికై ప్రజలకు అందుబాటులోనే ఉంటానని, ఎప్పుడైనా తనని కలవచ్చని అన్నారు.
రోజు మనము పున్నూరు గ్రామంలో మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నాకు తెలిసి ఇది ఏడో నెల అనుకుంటాను పెన్షన్ పంపిణీ కార్యక్రమం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక మనం ఏ రకంగా అయితే మూడు వేలని నాలుగు వేలుగా చేసుకొని ఇంటింటికి ప్రజానాయకులు కార్యకర్తలు వెళ్ళి ప్రతి ఒక్కరికి పెన్షన్ అందియాలి అనే సంకల్పంతో ఈ కార్యక్రమం తలపెట్టారో మీరందరూ చూస్తున్నారు. గత ఏడు నెలల నుంచి ఒకటో తేదీ హాలిడే వస్తే ముప్పై ఒకటో తేదీ ఇస్తున్నాం, లేదంటే ఒకటో తేదీ పొద్దున మొదలుపెట్టి సాయంత్రానికంతా కంప్లీట్ చేస్తున్నాం. ఈ రకంగా మనం ఏదైతే ఎలక్షన్ ముందు మనము ప్రజలకందరికీ హామీలు ఇచ్చామో దాని ప్రకారం ఈరోజు అదే సంకల్పంతో ముందుకెళ్తూ మనము ఈ పెన్షన్ కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు పున్నూరు గ్రామానికి రావడం జరిగింది. పున్నూరు గ్రామంలో నాకు అత్యధిక మెజారిటీ మెజారిటీతో నన్ను ఎమ్మెల్యేని చేసినందుకు పున్నూరు గ్రామ ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే అదేవిధంగా ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు అందరూ నా గెలుపు కోసం, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసుకోవడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనము ఇక్కడ ఈ పున్నూరు గ్రామంలో నేను ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు కూడా మీకు కొన్ని వాగ్దానాలు చేయడం జరిగింది. మనము మొదట రైతులకి కాలువలు తవ్వడం జరిగింది. దాని తర్వాత నాకు తెలిసి ఇక్కడున్న రైతులందరూ సంతోషంగానే ఉన్నారనుకుంటాను. అదేవిధంగా కొరవ కూడా ఇప్పుడు మీకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో మనకి ఖాళీ ఖజానా ఇచ్చి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు. ప్రణాళికబద్ధంగా అందరూ చెప్తున్నారు ఇచ్చేసారు, బాబు అదే సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చారు, ఇంకా ఏం చేయలేదు అని చెప్తున్నారు. అదంతా కరెక్ట్ కాదు. అన్నీ చేసుకుంటాం, ప్రతిదానికి ప్రణాళికాబద్ధంగా క్రమశిక్షణగా చంద్రబాబు నాయుడు గారు మనల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తున్నారు. దాంట్లో మనము ఇప్పుడు మీరందరూ చూస్తున్నారు, ఈ పల్లెల్లో ఉన్న రోడ్లన్నీ గుంటలు పూడ్చుకొని సంక్రాంతి అప్పటికి పల్లెలన్నీ పండుగ వాతావరణంలో రావాలని మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి. అందులో భాగంగా మీకు కూడా ఇక్కడ పున్నూరు గ్రామస్థ గ్రామస్తుల పంట పొలాలకు వెళ్ళే డొంక రహదారి బాగలేదని నా దృష్టికి వచ్చింది. దాన్ని తప్పకుండా వెంటనే తొందరగా మీకు ఆ పని చేసి పెడతామని చెప్తున్నాను. పూలదండలు వద్దంటే చెట్లు కాదు, ఏమీ లేకుండా ఉత్తి చేతులతో రావాలి. అది కొత్త సంవత్సరము. నేను కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికీ కోరుకుంటునేది అదే, మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరూ బాగుండాలి. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ నుంచి నా దగ్గరకు వచ్చేటప్పుడు ఉత్తి చేతులతో రావాలి. మీకన్నా పనులు ఉంటే మాత్రమే చేయించుకోవాలి. ఒక లక్ష రూపాయలు ఇస్తామని చెప్పాము. అది ఈరోజే పున్నూరు మూలపాలెంకి, మూలపాలెంలో శ్మశానం లేదని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఒక లక్ష రూపాయలు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా చెరువుని ట్యాంక్ చేయడానికి ఒక ప్రొక్లైన్ కూడా అడిగారు. అది విపిఆర్ ఫౌండేషన్ తరఫున రేపు నుంచే ఇక్కడికి పంపిస్తామని చెప్పి కూడా మీ ఏమి జరుగుతుంది. పర్వాలేదు పర్వాలేదు. పున్నూరు ముదివర్తిపాలెం రహదారి మరమ్మతులు కూడా చేసేందుకు కృషి చేస్తాము. ఇప్పుడు ఆల్రెడీ జరుగుతూ ఉంది, తొందరగా కంప్లీట్ చేయడానికి మేము దాన్ని ఇచ్చేస్తాము. అదేవిధంగా పున్నూరు వాసులు శ్మశానానికి వెళ్ళాలంటే పులిమెట్ట డ్రైన్ కెనాల్ దాటి వెళ్ళాలని మీ గ్రామస్తులు చెప్పారు. పులిమెట్ట డ్రైన్ కెనాల్ పై బ్రిడ్జ్ లేని కారణంగా స్తంభాలు వేసుకొని కాలువ దాటుతున్నారు. అది కూడా పరిశీలించి అతి త్వరలో దాన్ని పూర్తి చేస్తామని మీకు అందరికీ కూడా మాటిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ చాలా మంది చల్లాయానదులు ఇల్లు లేక చాలా అవస్థ పడుతున్నారు. మనకి త్వరలోనే ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా పాత ఇల్లు ఎవరైతే అక్కడ ఆల్రెడీ ఉన్నారో వాటి బదులు శిథిలావస్థలో ఉన్న ఇల్లులు పడిపోయే దాంట్లో ఉన్నాయో వాటి బదులు కొత్త ఇల్లులు కూడా ఇవ్వబోతున్నారు. కాకపోతే తొందరగా అవి మార్చిలోనే ఉండబోతుంది. మన సూపర్ సిక్స్ పథకాలు కూడా అన్నీ ఒకటొకటి తొందరగానే చేసుకుంటాము. కాబట్టి ప్రజలందరూ కూడా మీరందరూ తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వచ్చినందుకు మీరందరూ మీరు ఏవైతే కలలు కన్నారో చంద్రబాబు నాయుడు గారు వస్తే మన పల్లెలన్నీ మనం ఎట్ట పట్టణాలు చేసుకోవాలనుకున్నామో, మౌలిక సదుపాయాలు, కనీస వసతులు ఏ విధంగా కావాలనుకున్నామో అవన్నీ కూడా తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తాము. కాకపోతే ఒకటొకటి మనము తొందరగా ప్లాన్ ప్రకారము, పద్ధతి ప్రకారం చేసుకుంటామని చెప్పి మీకు అందరికి కూడా మరోసారి కూడా మాటిస్తున్నాను. ప్రతిసారి మేడం వచ్చి ఎలక్షన్ ముందు మాటిచ్చారు, ఎలక్షన్ తర్వాత కూడా మాటిస్తారు అనుకోబాకండి. నేనైతే చెప్పిన పనులు స్టార్ట్ చేశాను, చేస్తాను కూడా, కంప్లీట్ కూడా చేస్తాను. ఈసారి మీ పున్నూరు గ్రామానికి ఏదో ఒక ప్రారంభోత్సవానికే వస్తాను.
Madam, January first available.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.